So hi friends, welcome back to our channel. This is your K P. So friends, మనమైతే ఈరోజు ఒక మంచి కంటెంట్ అయితే నేను ముందుకు రావడం జరుగుతుంది అనమాట. సో మంచి కంటెంట్ అంటున్నాడు మరి అన్న, ఏంటి ఆ కంటెంట్, ఏంటి అసలు ఆ సబ్జెక్ట్ ఏంటి, దేని గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం, దేని గురించి రివీల్ చేయబోతున్నాడు అనేది నేనైతే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అది ఏంటి అంటే, మీరు ఆల్రెడీ తమ్మునేల్ చూస్తున్నారు. సో తమ్మునేల్లో ఏముందంటే, సో ఓకే, తమ్మునేల్ గురించి మనం మాట్లాడే ముందు ముందుగా మీ అందరికైతే ఒక చిన్న ఇంట్రడక్షన్ అయితే చెప్పాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించింది కాదు. ఈ వీడియోలో ఎవరి పేర్లు తీయలేదు, ఎవరికి ఎటువంటి సంబంధం లేదు. ఇది జస్ట్ ఒక ఎడ్యుకేషనల్ పర్పస్. జస్ట్ ఇది కొన్ని తెలిసి తెలియని బయట కొన్ని జరిగినవి వాటిని బేస్ చేసుకుని మాట్లాడినంత తప్ప ఎవరిని ఉద్దేశించింది కాదు. దీంట్లో ఎవరి పేర్లు తీయలేదు, ఎవరికి ఎటువంటి సంబంధము లేదు. ఓకేనా, ఇంతవరకు మీకు అర్థమైందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కంటెంట్లోకి వెళ్ళిపోయే ముందు అసలు ఏంటి తమ్మునేల్ అలా ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నాం, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. దయచేసి ఎవరు స్కిప్ చేయొద్దు. ఇది యంగ్, మంచి యంగ్ కుర్రోళ్ళకి లేదా అమ్మాయిలకి, ఎవరైతే ఎంగేజ్లో ఉన్నారో, ఎవరైతే ట్రావెలింగ్లో ఉన్నారో, ఎవరైతే ఇంకా మంచి మంచి ఎంటర్టైన్మెంట్ జోన్లో ఉన్నారో వాళ్ళందరికీ ఇది చాలా బాగా కనెక్ట్ అయింది. దయచేసి don't skip the video. మీరు స్కిప్ చేయొద్దు, అసలు స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు. మీరైతే ఇంట్రెస్ట్గా చూడండి, హైలైట్ ఉంటుంది వీడియో. చాలా అంటే చాలా పచ్చి నిజాలు మాట్లాడతాం ఈ వీడియోలో. అసలు ఏంటి తమ్నేల్ ప్రకారం నిజమైన ప్రేమ అంటే ఏంటి, నిజమైన స్నేహం ఉందా లేదా, నిజమైన ప్రేమ ఉందా లేదా, ఫస్ట్ ఈ రెండు పాయింట్లు తీసుకొని మనం మాట్లాడదాం. సో ఫ్రెండ్స్, మన నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, నిజమైన ప్రేమ ఉందా లేదా అనే దాంట్లోకి వెళ్ళే ముందు చిన్న నోటు చెప్పాలి. సో ఒక చిన్న నోట్ అనమాట. అదేంటంటే, మన అనుభవం మన అనుభవం మనకి ఏం నేర్పుతుంది. స్టిల్ ఇంకా we are in generation twenty generation twenty కూడా క్రాస్ అయిపోతుంది విత్ ఇన్ నియర్ ఫ్యూచర్లో. సో ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ వచ్చేసింది. విత్ ఇన్ సిక్స్ ఇయర్స్లో ట్వంటీ కూడా దాటిపోయి థర్టీ సిరీస్లోకి వెళ్ళిపోతున్నాం. సో మనం ఇక్కడ మనం ఎందుకు ఎందుకు ఇలా కొన్ని కొన్నిట్లో బోల్తా పడుతున్నాం అనేది మనం తెలుసుకోబోదాం. ఇప్పుడు మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూశారు. ఫస్ట్ మనం లవ్ గురించి మాట్లాడుకుందాం. సో లవ్ గురించి ఎందుకంటే కొంచెం లవ్ గురించి అయితే నాకు కొంచెం కొంచెం అనుభవించున్నా, నా అనుభవం ఎక్కువ దాంట్లో. సో దాని గురించి మాట్లాడుకున్న తర్వాత friendship వద్దాం. సో లవ్, ప్రేమ, అసలు నిజమైన ప్రేమ ఉందా అనేది చూసుకుంటే, నేనైతే నిజమైన ప్రేమ హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ లేదు. ఇక వన్ పర్సెంట్ ఉంది. అది ఎక్కడో తెలుసా? మళ్ళీ ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఇది నా ఎక్స్పీరియన్స్తో మాట్లాడుతుంది.
ఎక్- ఎవరి దగ్గర అయితే మనం ఇతన్ని లవ్ చేసాం కదా, సో ఇతన్ని మనం చేసుకుంటే మన లైఫ్ సెటిల్ అయిపోయిద్ది, లేదా ఆమెను మనం పెళ్లి చేసుకుంటే మన లైఫ్ సెట్ అయిపోయిద్ది. ఇక్కడ love behind the the profession is there. వాళ్ళు చేసే వృత్తికి లవ్కి మధ్యలో ఒక ఒక వారధి ఉందన్నమాట. ఎట్లా అంటే ఈ అమ్మాయికి కనుక ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ జాబో లేదంటే బ్యాంక్ ఎంప్లాయో లేకపోతే సమ్వేర్ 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 ఏదైనా మంచి ప్రొఫెషనల్ సాఫ్ట్వేర్ ఫీల్డో లేదా IT company ఏదో ఒక మంచి ప్రొఫెషన్ అయితే ఉందనుకోండి. సో ఇతన్ని లవ్ చేసే అమ్మాయి, సారీ ఇతను అమ్మాయిని లవ్ చేసే అబ్బాయి కొంచెం వాడు ఖచ్చితంగా కొంచెం డల్ అయ్యే ఉంటాడు. అది బేసిక్ పాయింట్, ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి. సో వీడేం చేస్తాడంటే తనని చేసుకుంటే she will well educated. తర్వాత ఈ సినిమా కథలన్నీ తర్వాత ఉంటాయి. నేను ఎట్టైనా బతికించుకుంటా, నేను కష్టపడతా, ఆ దమ్మున అలా ఉంది, నేను చూసుకోగలుగుతా, ఇదంతా సినిమా కథలు, అవన్నీ తర్వాత వ్యవహారం. కానీ ఇక్కడ వాడి ట్రస్ట్ ఏంటి? Behind the position or the profession. Same ఇక్కడ అమ్మాయి అబ్బాయి కూడా అంతే, అమ్మాయి అబ్బాయి కూడా అంతే. అమ్మాయితో చాలామంది ఏంటంటే మనిషి ఫిజికల్గా బాగుంది, చూడ్డానికి లుకింగ్ బాగుంది, జా గార్జియస్గా ఉంది, అందంగా ఉంది, ఇవన్నీ అనుకుంటారు. కానీ ఇవన్నీ కొంతకాలం వరకే అని వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు. సో ఇక్కడ వాళ్ళందరికీ తెలుసు కాబట్టి బయట పెట్టరు. బేసిక్గా బయట ఎవరు మాట్లాడరు. నువ్వు నాకు గోల్డ్, నువ్వు లేకపోతే నేను లేను, నీకోసం నేను ఏదైనా చేయగలుగుతా, నువ్వే నాకు దిక్కు మొక్కు, ఇవన్నీ చెప్తారు. సో ఇక్కడ లవ్ గురించి మరి ఏంటన్నా మరి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, మరి నువ్వు కూడా you you also love failure కదా అంటే, నేను లవ్ చేశా, నేను చేయలేదని చెప్పట్లేదు, లవ్ చేశా. ఇప్పుడు కొంతమందిని లవ్ చేసిన తర్వాత వాళ్ళలో ఒకరిని చూస్ చేసుకొని వాళ్ళని ఇంటి దాకా తెచ్చుకుందాం అనుకున్నా, అదే పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకుపోదాం అనుకున్నా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఇది నాకు సూటబుల్ అయ్యి కాదు, ఎగ్జాంపుల్. అయితే ఆ మనిషి నాకు నేర్పించింది ఏంటంటే, రోడ్డు మీద దొరికిన పువ్వుని వాసన చూడాలి, ఆస్వాదించాలి, రెండు రోజులకో మూడు రోజులకో వాడిపోయిన తర్వాత పడేయాలి, ఇంటికి తీసుకుపోయి దాన్ని జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, కాపాడకూడదు అని నేర్పించింది. ఆహా ఓకే, ఇట్లా ఇదా పొజిషన్ అయితే okay okay. So then I realise, ఓకేనా, ఇది నా ఎగ్జాంపుల్. ఇంకా ఉంది ఎగ్జాంపుల్, ఇంకోటి చెప్తా, అది నాది కాదు మామూలుగా చెప్తా. ఇప్పుడు నాది ఎందుకు అన్నా అంటున్నా అంటే, కొన్ని కొన్ని నా మీద వేసుకోవడం వల్ల ఏంటంటే చూసేవాళ్ళు ఇది నిజంగా ఇతను జరిగినాయేమో అనుకుంటున్నారు, సో అందుకని కాదు, ఓకేనా. కొంచెం డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది, అయినా స్కిప్ చేయకుండా చూడండి, మంచి కంటెంట్, చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు అర్థం చేసుకోవాలి. కానీ నిజమైన ప్రేమ అంటున్నావు కదన్నా, మరి నిజమైన ప్రేమ గురించి చెప్పవేంటి, మీరు దాని గురించి వెయిటింగ్ అంటే ఒక చిన్న ఒక ప్రెట్టి స్టోరీ ఒకటి చెప్తా మీ అందరికీ, అది చూడండి. యాక్చువల్లీ ఆ స్టోరీ నేనే రాశా, మంచి ఒక షార్ట్ ఫిల్మ్ తీసామని తీద్దామని చెప్పేసి కొన్ని స్టోరీస్ రాయడం జరిగింది. ఆ స్టోరీ ఒక పార్ట్ చెప్తా మీకు, మొత్తం ఎండింగ్ అయితే చెప్పను కానీ పార్ట్ అయితే చెప్తా.
ఒక అమ్మాయి, ఒక అబ్బాయి దగ్గర దగ్గర ఇంటర్మీడియట్ నుంచి love, intermediate plus two plus two నుంచి బీటెక్ అయిపోయింది. బీటెక్ తర్వాత ఎంటెక్ అయిపోయింది. ఎంటెక్ తర్వాత మంచి ప్రొఫెషనల్ జాబ్, ఇద్దరికి both are well educated, both are well well job profiles ఉన్నాయి. అంతా well and good, it's going smooth. So there is no issue. వాళ్ళిద్దరి మధ్య ఏ ప్రాబ్లం లేదు. ఫైనాన్షియల్గా హ్యాపీ, జాబ్ పర్పస్ హ్యాపీ, అంతా హ్యాపీ. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళ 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 మొత్తం డ్యూరేషన్, లవ్ డ్యూరేషన్ వచ్చేసరికి ఎయిట్ ఇయర్స్, ఎనిమిది సంవత్సరాలు. ఎనిమిది సంవత్సరాలు వాళ్ళు ఎవ్రీడే మా అందరికి లవర్స్ లాగా, అందరు వైఫ్ అండ్ హస్బెండ్ లాగా గొడవలు అనే కామను, సో మిస్అండర్స్టాండింగ్స్ అనే కామను. వాళ్ళిద్దరు అరుచుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. మళ్ళీ ఎవ్రీడే మార్నింగ్ మళ్ళీ it it's a same, మళ్ళీ డైలీ ప్రాసెస్లో అంతా ఇద్దరు కలిసిపోతారు, అంతా ఓకే. బట్ ఇక్కడ eight years love, eight years love one day ఏం జరిగిందంటే సడన్గా ఆ అమ్మాయి ఒక ఫెస్టివల్ వచ్చింది, ఒక big festival. For example Dasara అనుకుందాం. దసరా వచ్చింది. దసరాకి IT కంపెనీలో లీవ్స్ ఉంటాయి. సో లీవ్ పెట్టి తను వాళ్ళ ఇంటికి వెళ్ళింది. తను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తనేంటంటే, సరే ఇంటికి వెళ్తే నేను ఫోన్ చేయడం ఎందుకు, తనే చేస్తుంది కదా అని చెప్పేసి మనోడు చేయడు. చేయకపోతే అమ్మాయి ఫోన్ చేస్తుంది. ఇంటికి వెళ్ళిన థర్డ్ డే ఫోన్ చేస్తుంది. చేస్తే మాట్లాడుతుంది. ఇది ఎవ్రీడే, ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే ఫోన్ చేస్తుంది, సిక్స్ థర్టీ సెవెన్ థర్టీ, ఇంకా వేకప్ అవర్ జనాలు ఆ టైంలో. సో ఫోన్ చేస్తే చెప్పు అంటాడు. చెప్పు అంటే సీరియస్గా మాట్లాడుతుంది. ఎందుకే సీరియస్గా మాట్లాడుతున్నావు, నైట్ నీకు నేను గుడ్ నైట్ చెప్పలేదనా, లేకపోతే నీకు ఫోన్ చేయట్లేదనా, ఎందుకు సీరియస్గా మాట్లాడుతున్నావు అంటాడు. అదేం లేదులే అంటది. మరి ఎందుకు అంత నువ్వు ఎందుకు అంత అగ్రెసివ్గా మాట్లాడుతున్నావు ఫోను ఎర్లీ మార్నింగ్ ఇంత పొద్దున్న ఏమైంది నీకు అంటాడు. సరే నీకు విషయం చెప్పాలి అంటది. చెప్పు అంటాడు. నాకు ఒక మ్యాచెస్ వచ్చింది అంటది. సరే అంటాడు. అవునే ఇంక నీకు చాలా మ్యాచెస్ చూశారు కదా ఇప్పుడు దాకా, అన్నీ వద్దనుకున్నావు కదా, మళ్ళీ ఇదేంటి కొత్తగా చెప్తున్నావు నాకు అని అంటాడు. అని అంటే కరెక్టే, బట్ ఏంటంటే ఎంతోమంది వచ్చారు కాదనుకుని వెళ్ళిపోయాము, బట్ ఇప్పుడు ఏంటంటే శాలరీ ఫిఫ్టీన్ ఎల్పిఏ. ఇక్కడ అర్థమైందా మీకు? ఇక్కడ శాలరీ ఎంత per annum? Fifteen lakhs. Fifteen L P A అంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ పర్ యానం. సంవత్సరానికి పదిహేను లక్షలు. సంవత్సరానికి పది లక్ష పదిహేను లక్షలు అంటే మనోడి శాలరీ చూడండి మరి, ఇక నెలకు నెలకు లక్ష రూపాయల పైనే. మరి ఈ అమ్మాయి ఎంటెక్ కదా, ఎంటెక్ అమ్మాయికి మరి అంత ప్రొఫెషనల్ అబ్బాయి దొరుకుతాడు, it's common thing. వీడుండి అన్నాడు, సరే ఒక టూ మంత్స్ టైం ఇవ్వు, నేను మంచి దీనికోసం చూస్తున్నా, మనకు కూడా శాలరీ హైక్ అవుతుంది, హైక్ అయిన తర్వాత లేదంటే కంపెనీ చేంజ్ అవుతా, కంపెనీ చేంజ్ అయిన తర్వాత నేను వచ్చి మీ ఇంట్లో మాట్లాడి we can discuss, మనం నేను సెట్ చేస్తాలే కంగారు పడమాకు అది అంటాడు. తనుండి సరే అయితే అని అంటది. అన్న తర్వాత ఏం నీ మనసులో ఏమైనా ఉందా చెప్పు అంటాడు. అంటే నా మనసులో ఏం లేదులే అంటది. పర్లేదు చెప్పు అంటాడు. అంటే అంటే ఏం లేదు మరి ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు అంటది. మీకు అర్థమైంది ఇక్కడ. ఎయిట్ ఇయర్స్ లవ్, వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు సిక్స్ ఇయర్స్ దాకా. తర్వాత జాబ్ ప్రొఫెషన్లో వేరు వేరుగా ఉండాల్సి వచ్చింది. ఎయిట్ ఇయర్స్ లవ్ని ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు అని చెప్పింది. మనోడికి అర్థమైపోయింది. అర్థమైపోయి సరే ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు చెప్పు నాకు అంటాడు. అంటే తను ఏం లేదులే, సరే మళ్ళీ నేను చేస్తాను నీకు ఫోను అంటది. లేదు లేదు నువ్వు నాకు ఆన్సర్ చెప్పి పెట్టే phone, if you want go and marry get married, I don't want I don't have any problem, please go and get married, నువ్వు ఎవరినైతే చూస్ చేసుకున్న వాళ్ళని అంటాడు. పిచ్చా అంటే ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంటది. మరి ఏంటి నువ్వు ఆన్సర్ చెప్పు నాకు అంటాడు. సర్లే ఉంటా అని సర్లే అని చెప్పేసి సైలెంట్గా ఉంటుంది. మనోడు హలో చెప్పు, హలో చెప్పు, చెప్పు అంటూనే ఉంటాడు. కాల్ కట్ అయిపోయింది. కాల్ కట్ చేసిద్ది. తర్వాత రిటర్న్ బ్యాక్ కాల్ చేస్తే బ్లాక్ లిస్ట్లో ఉంటుంది నెంబర్. ఇక్కడ eight years of love, the pure purity of love, <laughs> the purity of love it's gone in two minutes. I think you people are getting what I'm trying to say. ఎనిమిది సంవత్సరాల ప్రేమ, eight years of love, it's spoil, it's gone within two minutes. రెండు నిమిషాల్లో ఎనిమిది సంవత్సరాల ప్రేమ కట్టయిపోయింది. బ్లాక్ లిస్ట్లో పెట్టింది నెంబర్. అంటే ఇక్కడ నేను తప్పు చేసి మాట్లాడట్లేదు, ఇక్కడ అబ్బాయిని హైలైట్ చేసి అమ్మాయిని తక్కువ చేసి మాట్లాడట్లేదు. అమ్మాయికి బెటర్ పొజిషన్ వచ్చింది, చూస్ చేసుకుంది, తప్పు లేదు. వీడికి బెటర్ పొజిషన్ వచ్చినా చూసుకోలేకపోయాడు. This is only story, not suitable for any one. This is కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, అర్థమైంది కదా మీకు? సో వీడు ఇక్కడ సీరియస్గా తీసుకున్నాడు, బట్ ఇక్కడ ఫైనాన్షియల్గా తీసుకుంది, అది డిఫరెన్స్. సో మరి మీకు డౌట్ రావచ్చు, మరి ఎన్ని ఎనిమిది సంవత్సరాలు ప్రేమ, మరి ప్రేమ అంటున్నావు కదన్నా, మరి నమ్మకం మరి అది ఇది అంటే, ఇంక నేను పచ్చిగా చెప్తా మరి మరి మీకు విషయం. ఈ రోజుల్లో నమ్మకం అనేది సో మరి పచ్చిగా చెప్తున్నా, మరి don't feel bad, it depends on story. ఈ రోజుల్లో ఉచ్చబోసినంత టైం పట్టట్లా ఒక మనిషిని నమ్మకంగా మోసం చేసి పక్కకు పోవడానికి. ఆ విషయం మీకు తెలుసు. ఓకే, అర్థమైంది అనుకుంటా. టైం కూడా పట్టట్లేదు. అంటే ఇక్కడ బేసిక్గా ఈ అబ్బాయి తర్వాత రియలైజ్ అయ్యి ఈ అబ్బాయి తెలుసుకుంది ఏమన్నా ఏంటంటే, నీ గుద్దలు దమ్ము ఉండాలే కానీ, నీకు కొనే సత్తా ఉండాలే కానీ, ఇక్కడ ఎవ్వడి ప్రేమైనా సరే అమ్మడానికి సిద్ధంగా ఉంది సొసైటీ. అందరిని ఉద్దేశించట్లేదు, కొంతమందిని. అది స్టోరీ ప్రకారం, నేను మామూలుగా వాంటెడ్ చెప్పట్లేదు, స్టోరీలో ఉంది చెప్తున్నా అంతే. ఓకే, ఇక్కడ నీ జీలో దమ్ము ఉండాలే కానీ, జీ అంటే మళ్ళీ మీరు ఏదో అనుకున్నారండి, జీ అంటే గుండె. నేను ఆయన మాట్లాడుతుంది గుండె గురించి. నీ గు నీ గుండెలో దమ్ము ఉండాలే కానీ ఇక్కడ ఎవడి ప్రేమైనా అమ్మక అమ్మకానికి సిద్ధంగా ఉంది. ప్రేమే పెళ్ళైన వాళ్ళ ప్రేమ ఉంది, పెళ్లి కాని వాళ్ళ ప్రేమ ఉంది, సీరియస్ రిలేషన్షిప్ ఉంది, బ్రేకప్ రిలేషన్షిప్ కూడా ఉంది. For selling. If you want buy, okay, I think you getting. If you want buy, please carry something, bundle, cash. అంటే ఇక్కడ డబ్బు డబ్బు కా డబ్బు కోసం వెళ్ళిపోయింది అని నేను అనట్లేదు. It's a parents option. Fifteen lakh L P A అంటే it's not a joke వాళ్ళ పేరెంట్స్కి. She knows fifteen lakh per annum ఇతనికి కూడా వస్తుంది ఇన్ ఫ్యూచర్. బట్ నీడ్స్ అవసరం, ఆ టైంకి అది అవసరం. ఓకే, బట్ నీడ్స్ అనమాట, అవసరం అంతే. ఆ రోజుకి అవసరం తీరిపోయింది, ఆ రోజుకి సరిపోయింది, ఇన్ని సంవత్సరాలకి సరిపోయింది, it's fine. ఇక్కడ మనం ఇది తెలి ఇది చూసిన తర్వాత మనం రియలైజ్ అయ్యేది ఏంటయ్యా అంటే, so money can't buy happiness అంటారు, కానీ money must and would buy happiness. డబ్బు ఉంటే everything is happy. Small small things also will get more than happy if you have money. So ఇక్కడ డబ్బును మించిన బలం లేదు. ఓకే, డబ్బుతో మనిషిని కొనగలుగుతామా లేదా, డబ్బుతో మనం గెలవగలుగుతామా లేదా, సో అవన్నీ మీకు తెలుసు, మీకు తెలుసు ఇవన్నీ. సో ఫైనాన్షియల్గా మరి ఫైనల్గా డబ్బు డబ్బు అంటే డబ్బు ఊరికే రాదుగా. బేసిక్గా ఫర్ ఎగ్జాంపుల్ నాలాంటి వాడిని తీసుకుందాం. నాలాంటోడు జీ పగలా పనిచేసిన, జీ అంటే గుండె అండి, మళ్ళీ తప్పుగా అనుకున్నారు. జీ పగల పనిచేసిన నెలకి థర్టీ థర్టీ ఫైవ్, ఇంకా ఇంక ఎదుటోడికి మనం బెచ్చాలేసి వాడికి అదేసి ఇది ఇది వేసి అటు రాజకీయం ఇటు రాజకీయం పోలి పోలి రాజకీయం చేయకుండా ఉద్యోగంలో నిలబడడం అంటే కష్టం ఇప్పుడున్న జనరేషన్లో, అది అందరికీ తెలుసు. చిన్న ప్రొఫెషన్లో ఉంది, పెద్ద ప్రొఫెషన్లో కూడా ఉంది, అది అంత కామన్ థింగ్ ఎంప్లాయ్మెంట్లో. సో వాళ్ళకి వీళ్ళకి బిస్కెట్లు వేసి వాళ్ళకి వీళ్ళకి కొంతమంది పక్కలేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది పక్కలు తీసే వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నా ప్రొఫెషన్ గురించి మాట్లాడుతున్నా. సో వాళ్ళకి కొద్దిగా నలభై నలభై ఐదు, ఇంకొద్దిగా ఏజ్ ఉందనుకోండి fifty fifty five forty forty five thirty thirty five ఉందనుకోండి, they will get fifty to sixty. ఇది నేను మాట్లాడుతుంది common people, it's like me. So ఇక్కడ నిజమైన ప్రేమ అనేది ఉందా లేదా అనేది మీరు ఇక్కడ దాకా చూశారు కాబట్టి దాన్ని మీకే వదిలేస్తున్నా. సో మీరే తెలుసుకోండి ఇక అది. సో ఇక ఇంతవరకు మీకు అర్థమైంది. సో ప్రేమ గురించి మనం ఎక్కువసేపు మాట్లాడినా మనకు అది చెత్త చెత్తగా అనిపిస్తుంది, వద్దు. మనం ఇప్పుడు కంటెంట్ మార్చుదాం. కంటెంట్లోకి వెళ్ళిపోతే నెక్స్ట్ కంటెంట్ ఏంటో మీరు చూశారు, ఏది నిజమైన స్నేహం. ఇక్కడ బో ఇది చాలా వాల్యుబుల్ అండి, ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ స్టోరీ. ఇది ఇది మీరు కంపల్సరీగా వినాల్సిందే. నిజమైన స్నేహం గురించి మీకు విషయం చెప్పాలి. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉండేవాడు. వాడి వయసు సేమ్ నాకన్నా ఒక టూ ఇయర్స్ పెద్ద, మంచి ఎడ్యుకేటెడ్ పర్సను, మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, మంచి క్యాష్ ఉంది, మంచి వ్యవహారం అంతా మంచి తిక్కల వ్యవహారం కాదు వాడితో, మంచి ఒక లెవెల్లో మెయింటైన్ చేస్తున్నాడు అంతా. బేసిక్గా మన ఫ్రెండ్ అనేవాడు ఎలా ఉండాలంటే నిజమైన స్నేహం గురించి చెప్తున్నాడు. వీడు ఒక ప్రొఫెషన్లో ఉండి, వీడి దగ్గర కొంచెం రెవెన్యూ ఉండి, వీడి దగ్గర కొంచెం ఇన్కమ్ ఉండి, వీడు కొంచెం ఎర్న్ చేస్తున్నాడు అనుకోండి, the friendship will be strong like a pillar, cement cement స్తంభం లాగా ఉంటాడు అనమాట, స్ట్రాంగ్గా. అవి నా వాడు నా ఫ్రెండ్ రా బాబు.
మీరు ఎగ్జాంపుల్ తీసుకున్నారో లేదో, ఇప్పుడు చిన్న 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 షాపులు లేదంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా ఫ్రెండ్స్ ఉంటారు. బట్ వీడు వాడికన్నా కొంచెం ఎదుగుతున్నా కానీ వీడిని వాడి తొక్కడానికి వేరే వాడికి చెప్తాడు, వాడికి చెప్పడు. మళ్ళీ వాడి దగ్గర మళ్ళీ మళ్ళీ ఫ్రెండ్ అంటాడు. సో ఇక్కడ నిజమైన స్నేహం గురించి మాట్లాడితే నిజమైన స్నేహం అనేది it's a rare thing. ఉంది, నేను లేదంటలేదు, మరి లవ్ అంత కాదు, బట్ స్నేహం అయితే ఉంది, friendship అయితే ఉంది. బట్ అదేంటంటే అన్ని చోట్ల it's not valuable. అది అన్ని చోట్ల పెద్ద ట్రస్ట్ చేయాల్సింది కాదు, చాలా చోట్ల. ఫర్ ఎగ్జాంపుల్, మనం మనలో ఉన్న లోపాన్ని మన ఫ్రెండే పక్కనోడి దగ్గర చులకన చేసి చెప్తాడు. ఆ ఆడెందుకు నా తిక్కలు అని చెప్పి మళ్ళీ కాసేపు అయితే ఆడేస్తాడు. బేసిక్ థింగ్స్ మీకు అన్నీ తెలుసు. కాబట్టి ఇక్కడ నిజమైన friendship అనేది ఉంది. మీకు ఒక స్మాల్ ప్రతి స్టోరీ చెప్తాను అనమాట, చిన్న స్టోరీ, ఇది బాగా మీకు చాలా కనెక్ట్ అవుతుంది. సో స్టోరీ ఏంటంటే, ఒక ఒక అబ్బాయి ఇంకొక అబ్బాయి, ఇద్దరు మంచి ఫ్రెండ్స్. ఫస్ట్ డిగ్రీ నుంచి డిగ్రీ నుంచి మంచి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మంచిగా ఇద్దరు కలిసి తిరుగుతారు, ఇద్దరు అంతా ఓకే. దగ్గర దగ్గర వాళ్ళది సెవెన్ ఇయర్స్ లేదా సిక్స్ ఇయర్స్ అనుకుంటా, I think six years friendship. వాళ్ళ ఇల్లులు కూడా దగ్గర దగ్గర, వాళ్ళ హౌసెస్ కూడా నైబరే, జస్ట్ పక్క పక్కనే ఉంటారు, near by near by houses వాళ్ళే. వాళ్ళ friendship ఎలా ఉంటుందంటే ప్రతిదీ షేర్ చేసుకుంటారు వాళ్ళు. ప్రతిదీ షేర్ చేసుకునేవాడు వీడికి అనుకోకుండా ఒక ఆపర్చునిటీ వచ్చింది, ఓకేనా? ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు వీడు చదువుకున్న చదువుకి వాడు చదువుకున్న చదువుకి సేమ్, వీడు వాడు ఇద్దరు అప్లై చేసిన పొజిషన్కి సేమ్. బట్ వీడికి బాంబే వెళ్ళాల్సి వచ్చింది, వాడికి ఆఫర్ లెటర్ రాలేదు, వీడికి ఆఫర్ లెటర్ వచ్చింది. వీడికి ఆఫర్ లెటర్ వచ్చినప్పుడు వాడేం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్, సరేరా ఎవరో ఒకరు వెళ్తున్నారు కదా, నువ్వు వెళ్ళు, తర్వాత నేను వస్తా అని అనాలి. బట్ వీడి ఫ్రెండ్ కదా, వీడి ఫ్రెండ్ యాక్చువల్లీ వీడు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాడు? నా ప్రొఫెషన్లో ఉంది ఇది జరిగింది. వీడు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాడు? క్రూజ్కి వెళ్ళాలనుకుంటున్నాడు. క్రూజ్ క్రూజ్ షిప్లో జాబ్. యాక్చువల్లీ క్రూజ్ షిప్లో ఏంటంటే కొన్ని కొన్ని క్రూజ్ అయితే కాంట్రాక్ట్ బేసిక్ మీద మనకి టాటూస్ ఉన్నా లేకపోతే ఇల్లీగల్ ఇది బాడీ మీద ఉన్న, ఇప్పుడు చిన్నప్పటి నుంచి వచ్చే బొల్లి అలా అంటారు కదా, అలా ఏమన్నా ఉన్నా they are accepted, no issue. వాళ్ళు హైడ్ చేసి కాపాడుకుని పెట్టుకుంటారు. బట్ కొన్ని కొన్ని క్రూజ్ ఏంటంటే చేయనివ్వరు, రానివ్వరు, it's not eligible. వీడికి ఆఫర్ లెటర్ వచ్చింది, బట్ వీడికి ఏంటంటే కొద్దిగా ఈ నెక్ బ్యాక్ సైడ్ ఒక చిన్న ఇంత మచ్చ ఉంటుంది, పుట్టుమచ్చ టైపు.
పుట్టుమచ్చ టైప్ ఉంటుంది. అయితే వీడు మెడికల్ టెస్ట్కి వెళ్ళినప్పుడు మెడికల్ టెస్ట్ వాళ్ళ దగ్గర కొంచెం ఏదో చేశాడు, మాయ చేశాడు, మంత్రం చేశాడు, it's pass, medical test pass. Skin tone కూడా చూస్తారు వాళ్ళు. సో మెడికల్ టెస్ట్ పాస్. తర్వాత వీడికి వీడు తెలియకుండా వీడు బాంబే వెళ్ళి తనకి స్కిన్ డిసీజ్ ఉంది అని ఈ కన్సల్టెన్సీ వాళ్ళకి అంటించాడు. అర్థమైంది మీకు? బెస్ట్ ఫ్రెండ్స్ కన్సల్టెన్సీ వాళ్ళకి తెలిసింది అది. కన్సల్టెన్సీ వాళ్ళకి తెలిసి నీకేదో స్కిన్ డిసీజ్ ఉందంట కదమ్మా, ఏంది అది ఏంటి చూపించు, నీ మెడికల్ రిపోర్ట్స్ పట్టుకరా అది ఇది అంటే, ఆడ మెడికల్ రిపోర్ట్స్ తీసుకుపోతే మెడికల్ రిపోర్ట్స్ ఇక్కడ ఏం చెప్తున్నాయి, పాస్, మెడికల్ రిపోర్ట్స్ పాస్. ఇక్కడ వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, మేము నీకు మెడికల్ చేస్తాం అని చెప్పి మెడికల్ చేశారు. మెడికల్ చేసే క్రమంలో మెడికల్ టెస్ట్లు అవి చేయకుండా జస్ట్ స్కిన్ టెస్ట్ చేశారు. స్కిన్ టెస్ట్ చేస్తే వాడికి ఇక్కడ ఇంత మచ్చ ఉంది. సో ఆ మచ్చ ఉంటే ఇదేంటి అంటే వాడు the family genetic problem నుంచి వచ్చింది, ఫ్యామిలీలో ఉంది అందుకే, సో ఫ్యామిలీలో ఉంది అందుకే వచ్చింది అని చెప్తాడు. It's it's not a big issue madam, it's it's common thing, ఇది ఇదేం ఇది there is no issue అని చెప్పి చెప్తే, లేదు you are not eligible for this position, please drop it అంటారు. వాడు ఆ పొజిషన్కి కన్సల్టెన్సీ ఫీజు దగ్గర దగ్గర సిక్స్ ల్యాక్స్ దాకా పే చేశాడు. దానితోడు వాడు four times fifth times I think ఒక నాలుగైదు సార్లు fifth fourth or fifth fifth times అనుకుంటా అప్ అండ్ డౌన్ చేశాడు, Bombay to Andhra, Bombay to Andhra ఫ్లైట్లలో position కోసం. క్రూజ్ అంటే మరి హై లెవెల్ శాలరీ కదా. సో వీడు తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వీడితో friendship చేయడం స్టార్ట్ చేశాడు. వీళ్ళిద్దరు మళ్ళీ కామను లోకల్లో లోకల్ లోకల్ ప్రొఫెషన్లో జాబులు చేసుకుంటారు, బాగానే ఉంది. కొన్ని రోజుల తర్వాత వీడు ఇంకొక ఫ్రెండ్కి రిఫరెన్స్ ఇవ్వాల్సి వచ్చి ఆ రిఫరెన్స్ని తీసుకుని బాంబే వెళ్తే బాంబేలో అక్కడ ఉన్న కన్సల్టెన్సీలో ఎవరైతే రిసెప్షన్లో ఉన్నారో వాళ్ళు వల్ల ఒక అమ్మాయి ఇతనికి చెప్పుద్ది, ఏమని, మీ ఫ్రెండే కదా చెప్పింది నీకు స్కిన్ డిసీజ్ ఉందని చెప్పేసి, మళ్ళీ మీ ఫ్రెండ్ వేసుకుని తిరుగుతున్నావేంటి నువ్వు, అతన్ని ఎలా నమ్ముతున్నావు నువ్వు ఇంకా అని అంటది ఇండైరెక్ట్గా. ఆ పాయింట్ వీడికి అర్థమయ్యి లాజిక్ పట్టుకొని అడుగుతాడు మామూలుగా, ఏ what happen madam, what he did he said anything wrong అని అడిగితే, yes he said wrong, it's a skin disease is there for your body, he said like that only. అయిపోయింది. నిజమైన friendship ఎక్కడుంది ఇక, ఖతం అయిపోయింది. ఆడు ఇంకా దానికి వాడే రియాక్ట్ అవ్వలేదు. రియాక్ట్ అవ్వకుండా మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చారు. బ్యాక్ వచ్చిన తర్వాత వాడు స్లోగా స్లోగా అవాయిడ్ చేయడం జరిగింది. అవాయిడ్ చేసి అవాయిడ్ చేసి అవాయిడ్ చేసి కట్. వాడు ఇంకా ఫ్యూచర్లో ఎవరినైనా ఫ్రెండ్ నమ్ముతాడా? నమ్మడు. సో ఇక్కడ లవ్లో ఎయిట్ ఇయర్స్ ఎలా జరిగిందో ఇక్కడ ఫ్రెండ్షిప్లో కూడా సిక్స్ ఇయర్స్ ఎలా జరిగింది.
సో ఇక్కడ నేనేం చెప్తున్నారంటే, పైకి లవ్లో ఏమో పైకి అందంగా కనిపిస్తారు, వాళ్ళ లోపల మొత్తం అంధకారం ఉంటుంది. అంటే నమ్మించి మోసం చేయటం, లేదా కావాలని జీవితాలు పోగొట్టడం, లేదా ఇంకా అతన్ని అతనైనా ఆమెనైనా సర్వస్వం లేకుండా చేయటం, కంప్లీట్గా మానసికంగా మెంటల్గా అదే డిసప్పాయింట్ చేసేసి వెళ్ళిపోవటం. ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్షిప్లో వచ్చేసరికి పైకి పైకి you are my best friend అని చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీ మూమెంట్లో, చాలా మంచి ఎక్స్ప్రెషన్స్తో ఎక్స్ప్రెస్ చేస్తారు. ఏ మనం మనం ఒకటి రా, ఎన్ని తిట్టుకున్నా కొట్టుకున్నా మనం ఫ్రెండ్స్ రా బాబు అది ఇది అని. బట్ వాళ్ళ లోపల ఎప్పుడు కూడా పక్కనోడు నా ఫ్రెండ్ ఎదుగుతున్నాడంటే వాడిని పాతాళానికి దొక్కాలని వాడి ఎప్పుడు ఇంటెన్షన్ ఉంటుంది. ఇది అందరినీ సూటబుల్ అని చెప్పట్లేదు, కొంతమంది ఉంటారు, ఆ ఉన్న వాళ్ళకి టచ్ అయ్యింది వీడియో. ఎవరైతే ఫేస్ చేశారో కొన్ని కొన్ని వేరియేషన్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వాళ్ళకి ఫేస్ తగిలిద్ది ఇది. సో ఫ్రెండ్స్, నేను ఇక్కడ మీ అందరికీ చెప్పాలనుకుంటున్న పాయింట్ ఏంటంటే, so don't trust too one too much to any one. ఇక్కడ ఎప్పుడు మన కోసం పనిచేసేవాడు, మనకని ఫ్రెండ్ అయినా లవర్ అయినా ఎవరైనా సరే, they needs, they having you, they come to you, they attract with some relationship, ఆ friendship అనో లవ్ అని సంథింగ్ సంథింగ్ ఎల్స్. ఓకే, నీతో వాడికి నీడు ఉంటే తప్ప, నీతో ఉన్న ఫ్రెండ్నైనా సరే, నీతో ఉన్న ఎవరైనా సరే నీడుంటేనే మనిషి. సో ఇక్కడ ఎవరినైతే ఎవరు నమ్ముతున్నారో ఇంకా వాళ్ళ బ్రతుకు వాళ్ళ గతి ఏంటంటే, వాళ్ళు చేసే ఒక చిన్న మిస్టేక్ వల్ల వీడి జీవితం, యాక్చువల్లీ వీడి జీవితం చిన్న జీవితం, లైఫ్ ఎవరిదైనా it's small స్టో స్మాల్ జీవితం అది. ఫార్టీ ఇయర్స్కి మొత్తం కంప్లీటెడ్ అయిపోతుంది. ఇక ఫార్టీ ఇయర్స్ తర్వాత మొత్తం పింఛన్ మీద బతకటం ఎవడైనా, పింఛను ట్యాబ్లెట్లు గవర్నమెంట్ హాస్పిటల్, ఇక ఎవడు ఎంత పెద్ద మొగుడైనా అవే ఇక ఫార్టీ ఇయర్స్ తర్వాత. కానీ ఇక్కడ వీడు ఆ ట్వంటీ సిక్స్ ఇయర్స్లోనే ఒక అమ్మాయిని ప్రేమించి ట్రస్ట్ పోవటం, జీవితం మొత్తం కొలాప్స్ అవ్వటం, మళ్ళీ దాని నుంచి బయటకు వచ్చి ఇంకొక మనిషిని నమ్మ నమ్మాలి అంటే సో ఆ ముందు ఆ మనిషిని అనుమానించిన తర్వాత నమ్మాలి, అది ఫ్రెండ్షిప్లో అయినా లవ్లో అయినా. బట్ ఆ అనుమానించే ప్రాసెస్ ఉంటుంది చూసారా, అది బయట కానరానీరు అంతే. బట్ ఇన్నర్ అయితే ఇది ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు, వాడు ఎప్పుడు మోసం చేస్తాడో తెలియదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. Because he he has a past experience. So that's why I'm telling to guys, so don't trust too much any one. Okay, end of the day నీకై నువ్వు యుద్ధం చేయి, నీకై నువ్వు పోరాడు, నీకై నువ్వు బ్రతికి చూపించు, నీకు నీకై నువ్వు ఒంటరిగా బ్రతికి ఎలా ఉండాలో అలవాటు చేసుకుంటే ఈ రెస్ట్ ఆఫ్ లైఫ్ అంతా it's happy.
నేను చాలా అనుభవంతో చెప్తున్నా, నా అనుభవంలో నేర్చుకుంది ఇదే. సో సో ఫ్రెండ్స్ అదనమాట. This is the story, this is just for educational purpose. Okay, దీంట్లో ఎవరి పేర్లు తీయలేదు, ఎవరి గురించి వాడలేదు, ఇది ఎవరికి సంబంధం లేని విషయం, ఇది ఎవరికి సంబంధం లేని స్టోరీ. దయచేసి don't think too much negative way. This is a small small a pretty story. Please try to understand guys. Okay, దయచేసి మీ అందరికీ అర్థం చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తా. మీకు ఒకవేళ వీడియో నచ్చిందైతే ఒక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే లేదు, లేకపోతే లేదు. మంచి మంచి కంటెంట్ అయితే వస్తూనే ఉంటాయి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూసుకోవాలి కానీ. ఓకేనా ఫ్రెండ్స్? లేదు ఇగ్నోర్ చేద్దాం అవసరం లేదు, చూసాను చాలే అనుకుంటే నో thanks. ఇప్పుడు దా చూసినందుకు చాలా thanks. ఓకేనా friends? I will touch with next vlog. Until then take care, bye bye, good night.